bjpలో అన్ని తానే నడిపిస్తున్న ప్రధాని modi తర్వాత ఆయన రాజకీయ వారసత్వాన్ని కొనసాగించేది ఎవరు? బెయిల్ పై ఇటీవల విడుదలైన ఆప్ జాతి కన్వీనర్ aravind kejriwal లేవనెత్తిన ఈ ప్రశ్న దేశీయ రాజకీయాల్లో ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా అవుతున్నది. అయితే ప్రధాని modiపై ప్రజల్లో అసంతృప్తి పెరుగుతున్నదని, దీంతో modi వారసుడు ఎవరన్న దానిపై bjpలోనూ పెద్ద ఎత్తున చర్చ మొదలైందని British weekly magazine the Economist ఓ ప్రత్యేక కథనంలో పేర్కొంది. modi వల్ల bjpకి ఓ రకంగా నష్టమేనని పేర్కొన్న వార్తాపత్రిక దానికి గల కారణాలను వివరించింది. అలాగే modiకి వారసుడిగా ఎవరు అర్హులో కూడా చర్చించింది. modi తర్వాత ఆయన వారసుడిగా ఎవరుంటారు, ప్రధానిగా ఎవరు బాధ్యతలు చేపడతారు అని గత వారం కేజ్రీవాల్ ప్రశ్నించారు. డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన నేతలకు రిటైర్మెంట్ ప్రకటించి పంపించే సంప్రదాయం bjpలో ఉన్నదని గుర్తు చేసిన కేజ్రీవాల్ మరికొన్నాళ్లలో డెబ్బై ఐదు ఏండ్లు పూర్తి చేసుకోబోతున్న ప్రధాని modi ఆ సాంప్రదాయాన్ని కూడా పాటిస్తారా అని ప్రశ్నించారు. bjp సీనియర్లు lk advani, Murali Manohar Joshi, Sumitra Mahajan ను వయసు ప్రాతిపదికన బలవంతంగా పక్కన పెట్టిన విధానాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. modi తర్వాత ఆయన వారసుడిగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా పగ్గాలు చేపడతారని, అమిత్ షాను ప్రధానిని చేయడానికే modi ఓట్లు అడుగుతున్నట్లు చెప్పారు. దీనిపై అమిత్ షా కూడా వెంటనే స్పందించారు. డెబ్బై ఐదేళ్లు నిండిన తర్వాత narendra modi ప్రధానిగా కొనసాగకూడదని bjp రాజ్యాంగంలో ఎక్కడ రాయలేదన్నారు. తదుపరి ఐదేండ్లు కూడా ప్రధానిగా narendra modiనే కొనసాగుతారని చెప్పుకొచ్చారు. అయితే గడిచిన నాలుగు దశల ఎన్నికల్లో ఓటింగ్ శాతం క్రమంగా తగ్గుతుండటం, ప్రచారంలో ముస్లింలను బద్నాం చేస్తూ హిందుత్వను ముందరేసుకోవడానికే modi మొగ్గు చూపడం, వెరసి modi పట్ల ప్రజల్లోనూ అంతకంతకు అసంతృప్తి, విసుగు పెరుగుతున్నది. ఈ క్రమంలో కేజ్రీవాల్ లేవనెత్తిన modi తర్వాత ప్రశ్న ప్రాధాన్యతను సంతరించుకున్నది. bjpలోనూ ఈ చర్చ క్రమంగా పెరుగుతున్నట్టు ఆ పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో bjp భారీ మెజారిటీతో గెలిచింది. modiని చూసే bjpకి చాలా మంది ఓట్లేశారు. అయితే ఈ విషయమే భవిష్యత్తులో bjpకి నష్టదాయకంగానూ మారొచ్చు. ఒకవేళ ప్రధాని modi రిటైర్మెంట్ తీసుకొని ఇప్పటికిప్పుడు రాజకీయాలకు దూరంగా ఉంటే మిత్రపక్షాలు bjpతో ఇప్పుడు ఉన్నంత సఖ్యతగా ఉంటాయా అనేది సందేహమే. ఓటర్ల మద్దతు bjpకి ఎలా ఉంటుందన్నది కూడా ప్రశ్నే. అందుకే modi వారసుడిని నిర్ణయించడం ఆ పార్టీ అధిష్టానానికి ఇప్పుడు సవాలుగా మారింది. ఒకవేళ తదుపరి ప్రధాని అభ్యర్థిని నిర్ణయించడం జరిగితే అది bjpకి అంత సులభం కాకపోవచ్చు కూడా. ఆర్ఎస్ఎస్ తో పాటు bjpకి నిధులను సమకూరుస్తున్న బిజినెస్ కమ్యూనిటీని కూడా ఆ పార్టీ పెద్దలు ఈ విషయంపై సంప్రదింపులు జరపాల్సి ఉంటుంది.